Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా స్త్రీలలో కానివ్వండి, పురుషులలో కానివ్వండి, ముఖం మీద నల్ల నల్లటి మచ్చలు రావడం చూస్తుంటాం. ముఖ్యంగా ఇక్కడ ముక్కు దగ్గర కానివ్వండి, ఇక్కడ చిక్స్ దగ్గర కానివ్వండి, ఓకేనా, అదేవిధంగా నుదురు పైన కూడా కావచ్చు. సో చిన్న చిన్న నల్ల నల్ల మచ్చల్ని రావడం చూస్తుంటాం. కొంతమందికి కళ్ళ కింద నలుపుగా ఉంటుంది, ఓకేనా. కొంతమందికి స్పెట్స్ ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా నలుపుగా మారుతూ ఉంటుంది. సో కొంతమందికి ఈ ప్రాంతంలో, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంతంలో శరీరం అనేది నలుపుగా మారడం ఒక పర్టికులర్ పా పార్ట్లో. అదేవిధంగా కొంతమంది శరీరం అంతా కూడా వైట్గా ఉంటుంది, ఓన్లీ ఫేస్ వరకు వచ్చేసరికి బ్లాక్గా మారుతూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో చాలా రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు, ఎన్నో రకాల టిప్స్ ఫాలో అవుతుంటారు, ఎన్నో రకాల మెడిసిన్, క్రీమ్స్, లోషన్స్ అన్నీ రాస్తూ ఉంటారు, చాలా కేర్ తీసుకుంటారు. అయినా కూడా కొంతమందికి రిజల్ట్ రాకపోవచ్చు. సో ఈ రోజు నేను చెప్పబోయే ఈ అద్భుతమైన చిట్కా ఖచ్చితంగా మీ ఫేస్లో చాలా రకాల మార్పుల్ని తీసుకురావడమే కాకుండా మంచి గ్లోని, మంచి అదేవిధంగా ఫేర్ ఫేస్ని, అదేవిధంగా మంచి బ్రైట్నెస్ని కూడా శరీరంలో ఇది మీ ఫేస్ మీద తీసుకోవడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎంతో మంది కూడా ఈ చిట్కాను మేము సజెస్ట్ చేసాము. చాలా మంది కూడా వాడి మాకు చాలా చక్కటి రిజల్ట్ రావడం జరిగింది సార్ అని కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి, అది ఎలా వాడాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా చూడండి, కేవలం కస్తూరి పసుపు. ఈ కస్తూరి పసుపు అనేది మనకు ప్రముఖ ఆయుర్వేదిక్ అన్ని షాపులలో కూడా ఇది అందుబాటులో ఉంటుంది. ఇది చాలా చక్కటి రిజల్ట్ రావడం జరుగుతుంది. దీంతో దీనికి కావాల్సింది కేవలము చూడండి, ఒకటి లేదా రెండు చెంచాలంతా కస్తూరి పసుపు తీసుకోండి. అదేవిధంగా ఒక మూడు నుంచి నాలుగు చెంచాలంతా పాలు తీసుకోండి, అంతే, పచ్చి పాలు తీసుకోండి. సో ఈ పచ్చి పాలు, ఈ కస్తూరి పసుపుని రెండింటిని కూడా కలుపుకోవాలి. సో ఎలా కలపాలి ఏంటి అనేది నేను చూపిస్తాను చూడండి. సింపుల్, చాలా తక్కువ మోతాదులో కలుపుకోండి. కొద్దిగా చిక్కగా పేస్ట్ లాగా రావాలి. అవసరమైతే పాలు తక్కువ తక్కువ తీసుకోండి, ఓకేనా. రెండు కూడా ఇలా కలుపుకోవాలి. పెద్దగా ఎక్కువ తక్కువ అయినా కూడా పెద్ద నష్టం ఏమి ఉండదు. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా చిక్కగా పేస్ట్ లాగా వచ్చేలా కలుపుకోండి. తర్వాత దీన్ని చేతితో కానివ్వండి, ఏదైనా బ్రష్తో కానివ్వండి, మీకు ఎక్కడైతే బ్లాక్ డాట్స్ ఎక్కువగా ఉంటాయో అక్కడ ఒక ఐదు నుంచి పది పది నిమిషాల పాటు ఇలా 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 మర్దన చేస్తూ ఉండాలి. అలా పూర్తిగా ముఖం మొత్తం అంతా కూడా పూర్తిగా మర్దన చేసుకున్న తర్వాత కనీసం ఒక గంట సేపు దాన్ని ఆరనివ్వాలి. పూర్తిగా ఆరిన తర్వాత ఒక దాదాపుగా ఒక గంట తర్వాత ఏం చేయండి అంటే స్నానం చేయడానికి ముందుగా ఇది పెట్టుకోవడం మంచిది. తర్వాత స్నానం చేసే ముందు ముందుగా ఈ ఫేస్ని గోరువెచ్చటి నీళ్ళలో, ఓకేనా, గోరువెచ్చటి, మరీ ఎక్కువగా వేడి ఉండదు, చల్లటి నీళ్ళు కూడా వాడకూడదు. గోరువెచ్చటి నీళ్ళతో చక్కగా తుడుచుకొని ముందు దీని అంతా డ్రై అయ్యేదాకా టవల్తో తుడుచుకున్న తర్వాత మళ్ళీ తిరిగి స్నానం చేయొచ్చు. అది కూడా మంచి ఫెయిర్నెస్ సోప్స్ వాడడం మంచిది, ఓకేనా. సో ఈ విధంగా మీరు ప్రతిసారి ప్రతిరోజు రెగ్యులర్గా వాడండి, ఓకేనా. కేవలం ఒక ఏడు రోజుల్లోనే మీకు చిన్న చిన్న మార్పు కనబడడం అనేది జరుగుతుంది. పూర్తిగా ఒక నెల రోజుల్లోనే మీకు ఫేస్ యొక్క పూర్తిగా డాట్స్ అన్నీ కూడా, అదేవిధంగా ఇక్కడ ఉన్న మరకలు కానివ్వండి, ఇది స్పెట్స్ పెట్టడం వల్ల కొంతమంది మరకలు వస్తాయి, అలాగే కానివ్వండి, కళ్ళ కింద నలుపు, నిద్ర ఎక్కువ లేకపోవడం వల్ల కానివ్వండి, సమ్ ఏదో ఒక కారణాల వల్ల నలుపు కూడా వస్తూ ఉంటుంది. సో ఫేస్లో అక్కడక్కడ వచ్చినటువంటి ఈ బ్లాక్ డాట్స్ అన్నీ కూడా పూర్తిగా పోయి మీ శరీరం కూడా వైట్గా ఉంటాయి కూడా మీ శరీరం కలర్లోకి, అంటే ఒకవేళ ఇక్కడ దాకా ఉందనుకోండి, ఇక్కడ దాకా మీరు అప్లై చేసుకోవాల్సిందే. సో అలా మీ శరీరం ఏ కలర్ అయితే ఉంటుందో మీ రిమైనింగ్ బాడీ, అదేవిధంగా ఫేస్ కూడా సేమ్ అదే కలర్లోకి రావడం, మంచి గ్లో రావడం, అదేవిధంగా మంచి స్మార్ట్గా కనబడడానికి కూడా ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ చిట్కాని స్త్రీలే కాకుండా పురుషులు కూడా అందరూ వాడుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదు. సో అంతేకాకుండా స్త్రీలకు కూడా కొద్దిగా అవాంఛిత రోమాలు ఎక్కువగా ఉంటే కూడా దీనివల్ల అవి కూడా కొద్దిగా రాలిపోవడం అనేది కూడా జరుగుతుంది. సో ఇది అన్ని విధాలా కూడా స్త్రీలకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పురుషులు కూడా ఓన్లీ బ్లాక్ డాట్స్ ఉన్న దగ్గర ఫేషియల్ లాగా వాడుకోవచ్చు, దానివల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదు వాళ్ళకు. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను వాడుకొని తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. నా చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. ఈ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ చిట్కాని షేర్ చేయండి, తప్పకుండా అది చాలా వాళ్ళకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.